Hi, hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? స్కూల్ ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు. వేసవి సెలవులు ముగిశాయి. రాష్ట్రంలో అంతటా స్కూళ్లు ప్రారంభమయ్యాయి. అయితే వైయస్సార్ కడప జిల్లా vontimitta మండలం చిన్నకొత్తపల్లి గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రారంభం కాలేదు. 8వ తరగతి వరకు ఉండే చిన్న కొత్తపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వం తరగతులను తగ్గించింది. 6, 7, 8 తరగతులు తగ్గించడంతో తాళాలు వేసి పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం ఉన్న తరగతులను తగ్గించి కిలోమీటర్ల మేర దూరంగా విద్యార్థులను పంపించడం తల్లిదండ్రులను భయాందోళనకు గురిచేస్తుంది. దగ్గరలో ఉన్న పాఠశాలలో తరగతులను తగ్గించి తమను దూరంగా వెళ్లమనడం ప్రభుత్వం చేస్తున్న అన్యాయమన్నారు తల్లిదండ్రులు. చిన్నపిల్లలు అంత దూరం వెళ్తే పాఠశాలకు లేటుగా వెళ్లడమే కాక మార్గమధ్యంలో ప్రమాదం జరిగితే ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా అంటూ తల్లిదండ్రులు ప్రశ్నించారు. ఏదేమైనా తమ పాఠశాలలో మునుపటిలాగానే తరగతులను అమలు చేయాలని, లేని పక్షంలో పాఠశాలను తెరవనివ్వమని అన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాల వద్దకు చేరుకుని ఆందోళన విరమింపచేసే ప్రయత్నం చేశారు. అయినా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఆందోళన వద్దకు మండల విద్యాశాఖ అధికారి వెంకట సుబ్బయ్య చేరుకుని సమస్య ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని సర్ది చెప్పారు. అయినా తల్లిదండ్రులు ఒప్పుకోకుండా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పాఠశాలలోకి విద్యార్థులను ఎవరినీ పంపకూడదని నిర్ణయించుకున్నారు.
వెంకటమ్మ, నేను పిల్ల బడి గురించి మాట్లాడుతున్నా సార్. ఎల్లకాలం బడి ఉండింది, ఇప్పుడు ఎట్లా లేకుండా పోతుంది? తరగతులు మారుతాయా? ఇంత లేక గవర్నమెంట్ చేస్తున్నారని, లేకుంటే సార్లు చేస్తున్నారని, ఊర్లో చేస్తున్నారని, ఊరు చేస్తున్నారని ఈ బతుకము ఏ దానికి చేస్తున్నారని? నలుగురు పిల్లలు కనుక్కుంటుంది ఒక అమ్మ, నలుగురు పిల్లలు vontimitta పోతుందా? ఆ పిల్లలు ఏడన్నా పడి చచ్చి ఇల్లు కట్టిస్తారా? ఇది న్యాయమేనా? మాకేం బడి కావద్దు పిల్లలకు? ఇది అన్యాయం కదా? ఇటు చేయను. ఎల్లకాలం ఉండే బడి ఇప్పుడు ఏటికి వాళ్ళు లేకుండా పోతుంది. ఇది ఏడలేని చట్టమా? ఒక అమ్మ ఉన్నమ్మ ఉంటది, ఒక అమ్మ లేనమ్మ ఉంటది. అందరూ సర్దుబాటు పోవాలి కదా. గవర్నమెంట్ పెట్టింది అందుకే కదా. ఇది న్యాయమా? అది న్యాయం అంటున్నారు. ఎవరికన్నా చెల్తుందా? ఈ బడికే చెల్తుంది, కొత్త బల్లి వడ్డాళ్ళకే చెల్తుందా? ఈ న్యాయమా? ఇంత అన్యాయమా?
ఇప్పుడు మీకు ఏ ఏ తరగతులు కావాలమ్మా? ఈడ ఏ ఏ తరగతులు
ఎల్లకాలం ఎట్టు పెట్టారు అట్లే పెట్టాలి కదా సారు.
మా?
ఇప్పుడు ఎండాకాలం 7 దాకా ఉన్నది, అంతవరకు పెట్టొద్దా? పిల్లలు ఉగ రావద్దా? మాకేం ఉగ రావద్దా పిల్లలకు? మేము ఏడని చంపుకుంటాము పిల్లలను ఎక్కడికన్నా చేర్చుకొని.
ఏం పేరు మన పేరు?
నా పేరు వెంకటమ్మ. వెంకటమ్మ.
నమస్తే అండి, నా పేరు రాణి, మా ఊరు చిన్నకొత్తపల్లి. ఇక్కడ గత 1946లో మా స్కూల్ ఓపెన్ అయిందండి. అప్పటి నుంచి 7th class ఉంది. అప్పటికి ఇంకా మాకు స్వాతంత్రం రాలేదు మన దేశానికి. అప్పటి నుంచి ఉన్న స్కూలు ఇప్పుడు సడన్ గా అంటే లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ కూడా 8th class వరకు ఉన్నది. అంటే ఎప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 8th class combine చేశారు. ఇప్పుడేమైంది, 3 ఇయర్స్ నుండి 8th class combine చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ తరహాలో 5th వరకు ఎందుకు పెడుతున్నారు మాకు అర్థం కావడం లేదు. నాకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి. ఒక బాబు 5th class, ఓ Babu 2nd class, ఓ Babu 7th class. ఇప్పుడు ఈ పిల్లల్ని మేము ఎక్కడ చేర్పించుకోవాలి? మేము పొద్దున్నే 6 గంటలకు పనికి వెళ్ళాలండి. మా పిల్లలకి క్యారీలు వండి పెట్టే ఓపిక కూడా మాకు లేదు. పనికి వెళ్తే గానీ మాకు పూట గడవదు. మా భర్తలు ఎక్కడికో దూరభారం వెళ్తారు. మేము మా పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్కి పంపాలా, లేదు మేము పనులకు వెళ్ళాలా, ఏం చేయాలండి? మాకు అర్థం కావడం లేదు. మాకైతే మా స్కూల్ కావాలండి. మా బాధను అర్థం చేసుకొని మా స్కూల్ మాకు తెప్పించండి. ఇది మా డిమాండ్ కాదండి, మా యొక్క విన్నపము.
తరగతులు పొడిగించమంటారు.
ఉన్న తరగతులు చాలండి, పొడిగించడం అయితే మాకొద్దు, ఉన్నాయి చాలు, దయచేసి తీసేయద్దు.
అదే.
ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు ఫిఫ్త్ వరకు ఉందాడా వీళ్ళు ఇంతవరకు ఎయిత్ వరకు ఉన్నదా? ఓన్లీ ఫిఫ్త్ వరకు వేశారు, అందుకని మాకు ఎయిత్ వరకు పెట్టాలి వీళ్ళు సబ్జెక్టు.
చెప్తారు.
సార్.
నిజమే సార్, ఎన్ని గంటలకు చెప్తారంటే వీళ్ళకి ఏదో చెప్పాలి కదా, వాళ్ళకి చెప్తే ఆ టైం వరకు రమ్మని చెప్తాను. మీకు ఎంత టైం కాదు, మళ్ళీ వాళ్ళకి ఏదో చెప్తే ఏమ్మా ఇంట్లో వాళ్ళ ఆఫీసర్లు అడిగి చెప్తామని వాళ్ళకి చెప్పాలి కదా. వాళ్ళు 100, 150 మంది ఉన్నారు.